డియర్ ఫ్రెండ్స్, మనలో చాలామంది గ్రాడ్యుయేట్స్, ప్రత్యేకంగా non C S E, non I T degree వాళ్ళు టెక్ జాబ్ సాధించడం కష్టమని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అప్డేటెడ్ మరియు ఇండస్ట్రీ రెడీ స్కిల్స్ ఉంటే ఎవరైనా IT సెక్టార్లో జాబ్ సాధించవచ్చు. ఇక్కడ డిగ్రీ సమస్య కాదు, స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ప్రజెంట్ ఇండస్ట్రీకి అవసరమైన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే మనకు ఎనీ డిగ్రీ ఉన్నా జాబ్ సాధించవచ్చు. My dear friends, artificial intelligence A I అనేది మన డైలీ లైఫ్లోకి ఎంతగా పెనిట్రేట్ అయింది అని మనందరం చూస్తూనే ఉన్నాం. అండ్ ఫ్యూచర్ మొత్తం కూడా ఏఐ పైనే ఆధారపడి ఉంది. ఏఐ రంగంలో ఉద్యోగం పొందడం ద్వారా ఎక్కువ జీతంతో పాటుగా జాబ్ సెక్యూరిటీ కూడా సాధించే అవకాశం అయితే ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, odian school వాళ్ళు థర్టీ ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్న A I course with machine learning అనే సర్టిఫికేషన్ కోర్సును తీసుకురాబోతున్నారు. నూవో రిటైల్, ప్రోలిఫిసిస్, ఫోర్సీర్ వంటి దిగ్గజ ఈ కామర్స్ కంపెనీలు మద్దతు ఇస్తున్న ఇండియాలోనే ఓన్లీ ఏఐ కోర్సు ఇదే అని చెప్పక తప్పదు. మనలో చాలామంది non C S E, non I T degree చేసిన వాళ్ళు ఏమనుకుంటుంటారు అంటే, టెక్ జాబ్ సాధించడం చాలా కష్టము, మనము నాన్ IT రిలేటెడ్గా డిగ్రీస్ చేశాం కాబట్టి మనకి సాఫ్ట్వేర్ జాబులు రావు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మీరు నాన్ IT degree చేసినప్పటికీ కూడా మీకు ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్కిల్స్ అనేవి మీ దగ్గర ఉంటే ఈజీగా టెక్ జాబ్ అనేది సాధించవచ్చు. దీనికోసమే odian school వాళ్ళు వేరియస్ సాఫ్ట్వేర్ కోర్సులను అలాగే ఏఐ రిలేటెడ్ కోర్సులను మనకి అందిస్తున్నారు. మీరు మీ కెరియర్ని స్టార్ట్ చేయాలి అనుకున్న సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, అలాగే ఆల్రెడీ మీరు జాబ్ చేస్తూ కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవాలనుకున్నా, లేదా మీ కెరియర్ని ట్రాన్సిషన్ చేసుకోవాలన్నా కూడా odian school వాళ్ళు అందిస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ కోర్సులను నేర్చుకొని ఈజీగా మీరు జాబ్స్ అనేవి సాధించవచ్చు. మీరు ఇక్కడ డిస్ప్లే పైన చూస్తున్నారు, పూజాశ్రీ అనే ఈమె ఇంతకుముందు అనలిస్ట్గా వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ odian school వాళ్ళు అందిస్తున్నటువంటి software course నేర్చుకొని సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఎంఐఎస్గా జాబ్ని, తన కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అలాగే కెరియర్ ట్రాన్సిషన్ చేసుకున్నారు. ఎవరు? శబరీశ్వరన్ అనే అతను ఫుల్ స్టాక్ డెవలపర్గా ఇంతకుముందు జాబ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ చేస్తున్నారు. అలాగే కం తమ కెరియర్ని కొంతమంది లాంచ్ చేసుకున్నారు. కిరుతికా పి, ఈమె ఫ్రెషర్. ఈమె ఇప్పుడు ఎంఐఎస్ ఎగ్జిక్యూటివ్గా జాబ్ సాధించడం జరిగింది. ఎలా జాబ్ సాధించింది అంటే, odian school వాళ్ళు అందిస్తున్నటువంటి వేరియస్ సాఫ్ట్వేర్ కోర్సులను నేర్చుకొని తమ జాబ్ సాధించడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ మనం లిస్టులో చూసుకోవచ్చు, ఒకరు కాదు ఇద్దరు కాదు, వేలల్లో ఇంతమంది జాబ్స్ని సాధించారు, తమ కెరీర్ని ట్రాన్సిషన్ చేసుకున్నారు, తమ కెరీర్ని అప్గ్రేడ్ చేసుకున్నారు. ఈ విధంగా మీరు కూడా, మీరు ఫ్రెషర్ అయినా, ఆల్రెడీ IT సెక్టార్లో కానీ నాన్ IT సెక్టార్లో కానీ వర్క్ చేస్తున్నా మీకు అందరికీ కూడా odian school వాళ్ళు అందించేటువంటి ఈ సాఫ్ట్వేర్ కోర్సులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి.
A I course with machine learning అనేది మన కోసమే డిఫరెంట్గా బిల్డ్ చేసినటువంటి ఏఐ కోర్స్ ఇది. ఇందులో రియల్ బిజినెస్ రోల్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన ప్రొఫెషనల్గా అలైన్ చేయడం జరిగింది ఈ కోర్స్ని. అలాగే ఎల్ఎల్ఎంస్, ఆర్ఏజిఎస్ ఇందులో సింప్లిఫై చేయడం జరిగింది. అలాగే నో కోడ్ ప్రో వర్క్ఫ్లో గురించి ఇందులో క్లియర్గా మనకి ఈ కోర్స్ సర్టిఫికేషన్ కోర్సులో అందించడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి odian school వాళ్ళు కెరియర్ ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేశారు. ఇందులో భాగంగా మనకి ఇండస్ట్రీలో రిలీజ్ అయ్యే జాబ్స్ ఏవైతే ఉంటాయో ఆ జాబ్ డ్రైవ్స్ని, ప్రిపరేషన్ స్ట్రాటజీస్ని, గైడెన్స్ని మనకి అందించడం జరుగుతుంది. ఇందులో ఈ odian school వాళ్ళలో నాకు ఎక్కువగా నచ్చింది ఏంటి అంటే సపరేట్ జాబ్ పోర్టల్ అనేది వీళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇండస్ట్రీలో ఏవైతే మన కోర్సుకి రిలేటెడ్గా జాబ్స్ రిలీజ్ అవుతాయో వాటికి సంబంధించి వీళ్ళు ఒక పోర్టల్ అనేది తయారు చేస్తారు. ఇందులో భాగంగా మనకి ఏవైతే జాబ్స్ సూటబుల్ అవుతాయో వాటిని మనం వెతుక్కునే పని లేకుండా ఈ పోర్టల్లో చూసుకొని మనకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి జాబ్స్ అనేవి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మనము ఈ కోర్సులో భాగంగా కోర్సు కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఎటువంటి జాబ్స్ వస్తాయి అనేది మనం ఇక్కడ చూడవచ్చు. M L engineer, N L P engineer, A I specialist, A I developer, M L O P S engineer, conversational A I designer, L L M application developer, A I automation specialist, agentic workflow designer, A I content strategist, A I bot designer, A I consultant ఇలాంటి హై ప్యాకేజెస్ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఏఐ రిలేటెడ్ జాబ్స్ అనేవి మనం సాధించే అవకాశం అయితే ఉంటుంది వన్స్ ఈ కోర్స్ కనుక మనం కంప్లీట్ చేస్తే. ఇందులో భాగంగా ఈ కోర్సులో భాగంగా మనకి ఏఐ నేర్పించడం జరుగుతుంది అంటే సిలబస్ ఏముంటుంది అంటే A I fundamentals, business context, prompt engineering mastery, అలాగే content creation and marketing applications, data analysis and insights, no code automation foundations, advanced workflow automation, అలాగే document processing and knowledge management, performance monitoring and optimization, strategic A I implementation, advanced A I tools and emerging technologies, leadership communication and A I governance, capstone project and future planning, advanced A I tools and emerging technologies, leadership communication and A I governance, capstone project and future planning. ఇవి ఏఐ రిలేటెడ్గా ఉన్నటువంటి ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ కూడా మనకి నేర్పించడం జరుగుతుందన్నమాట. ఇక పదికి పైగా ప్రాజెక్ట్స్ పైన మనల్ని వర్క్ చేయించడం జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్స్ ఏంటివి అంటే A I powered marketing competitor scanner అని, స్మార్ట్ ప్రాంప్ట్ లైబ్రరీ బిల్డర్ అని, A I content calendar create generation, అలాగే lead qualification bot, smart support ticket router, ఇలాంటి టెన్ పదికి పైగా ప్రాజెక్ట్స్ పైన మనకి నేర్పించడం జరుగుతుందన్నమాట. ఇంకా టూల్స్ అనేవి మనకి కొన్ని నేర్పిస్తారు. ఇండస్ట్రీకి ప్రజెంట్ ఏవైతే టూల్స్ అవసరమో అవి మనకి నేర్పించడం జరుగుతుంది. Chat G P T, Gemini, DALL E, PyCharm, Jupyter, NumPy, Pandas, Kubernetes, Hugging Face, Docker, Git ఇలాంటి మనకి ఏవైతే ఇండస్ట్రీలో ప్రజెంట్ అవసరం ఉన్నటువంటి టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనం మాస్టర్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది వన్స్ ఈ కోర్సు కనుక నేర్చుకుంటే. ఇక ఈ కోర్సులో భాగంగా మనకి ఇచ్చినటువంటి సిలబసే కాకుండా మనకి కెరియర్ గైడెన్స్ కూడా వీళ్ళు అందించడం జరుగుతుందన్నమాట. ఈ కెరియర్ సర్వీసెస్లో భాగంగా మనకి ప్రొఫైల్ ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలి, మన బిహేవియరల్ స్కిల్స్ అనేవి ఏ విధంగా పెంపొందించుకోవాలి, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అనేది మనం ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, ఇండస్ట్రీ ఇంటరాక్షన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ప్లేస్మెంట్ సపోర్ట్ అనేది ఉంటుంది, అలాగే జాబ్ డ్రైవ్స్ అనేవి వీళ్ళు కండక్ట్ చేస్తారన్నమాట. నేను ఆల్రెడీ మీకు చెప్పి ఉన్నాను, odian school వాళ్ళు సపరేట్ జాబ్ పోర్టల్ అనేది అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇండస్ట్రీలో విడుదలయ్యే జాబ్స్ అన్నింటినీ కూడా వాళ్ళు ఒకచోట చేర్చి మనకి ఈజీగా జాబ్స్ వెతుక్కునే పని లేకుండా ఈజీగా జాబ్స్ అనేవి మనము సాధించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డియర్ ఫ్రెండ్స్, ఈ odian school వాళ్ళు అందించే A I course with machine learning certification అనేది మనకి మన రెజ్యూమ్కి చాలా స్ట్రెంగ్త్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. మనకి ఈజీగా ఏఐ రిలేటెడ్ జాబ్ అనేది మనము సాధించవచ్చు. అండ్ దీనికి సంబంధించి మనకి ముప్పయో తేదీ నుంచి మనకి కోర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆగస్టు ముప్పై ట్వంటీ ట్వంటీ ఫైవ్నే కోర్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. odian school వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అందులో నుంచి ఆ కోర్సులో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day friends.